భారతదేశపు ఉక్కు మనిషిగా పేరుగాంచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి వేడుకల్ని యానంలో ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు నిర్వహిస్తున్నట్లు My Bharat district youth officer Tirri Gopi, NSS coordinator Chintapalli Krishna Sudhakar తెలిపారు. యానం ద్రాక్షారామ రోడ్లో మై భారత్ ప్రాంతీయ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఈ నెల 31వ తేదీన చేపట్టనున్న కార్యక్రమాల గురించి వివరాలు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మై భారత్ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
గొప్ప వ్యక్తి సేవల్ని మనం ఒకసారి నెమరు వేసుకోవాలనే ఉద్దేశంతో భారత ప్రభుత్వం ఈ అక్టోబర్ 31 తేదీ నుండి నవంబర్ 25 తేదీ వరకు దేశంలో ఉన్న ప్రతి జిల్లాలోని ఒక 500 మందితో కలిసి ఒక మెగా పాదయాత్రని కండక్ట్ చేయమని మనకి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయండి. సో ఈ కార్యక్రమం జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయి జరుగుతుంది. నేషనల్ స్థాయి నవంబర్ 26 రాజ్యాంగ దినోత్సవం రోజుని మన సర్దార్ వల్లభాయ్ పటేల్ పుట్టిన స్థలం కర్మ 2 కిలోమీటర్లు కవర్ చేస్తూ ప్రతి జిల్లా నుండి ఇద్దరిద్దరు వాలంటీర్లు సెలెక్ట్ చేసి నేషనల్ లెవెల్లో పాదయాత్ర కండక్ట్ చేయడం జరుగుతుందండి. అందులో భాగంగా మన యానంలోని మన అక్టోబర్ 31వ తేదీని మన బీచ్ రోడ్డు ఏరియా నుండి మా 500 మంది విద్యార్థులతోని స్టార్ట్ చేసి మన దీనికి మన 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 శాసనసభ్యులు వారు మన గొల్లపల్లి శ్రీనివాస గారు, అదేవిధంగా మల్లాడి మన Puducherry ప్రత్యేక ప్రతినిధులు మల్లాడి కృష్ణ గారు, అదేవిధంగా ఆర్య గారు, అదే మిగతా ప్రభుత్వ సిబ్బంది అందరూ పాల్గొంటారు ఈ ప్రోగ్రాంలోని. ఈ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం ఏంటంటే యువతలో యువత అందరికీ యూనిటీ, మనందరూ భిన్నతల ఏకతలో మనం ఉన్నాం కాబట్టి మనందరూ ఒకటే అని చెప్పి యూనిటీ పంచే ఉద్దేశంతో ఈ పాదయాత్రని Government of India Minister of Youth Affairs and Sports My Bharat Yanam నిర్వహించడం జరుగుతుందండి. ఈ ఈ ఈ ఈ సమావేశం ద్వారా ప్రజల్లోకి ఈ ఈ ఈ పాదయాత్రని మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాలని సభాముఖంగా కోరుచున్నాను. ఇక మరొకసారి ఈ ఈ ఈ సమావేశానికి వచ్చిన మీడియా ప్రతినిధి సోదరులందరికీ మా my Bharat Yanam తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you so much.
భారతదేశం అంతట్లో ఏ విధంగా జరుగుతుందో అదేవిధంగా మన యానం ప్రాంతంలో కూడా ఇది గొప్పగా నిర్వహించాలన్నటువంటి ఒక ఉద్దేశంతో మేము మై భారత్ వారితో అలాగే ఎన్ఎస్ఎస్ విభాగము మేము కలిసి 31వ తేదీ ఈ నెల అక్టోబర్న మేము దగ్గర దగ్గర 500 మంది వాలంటీర్స్తో ఈ పాదయాత్రను చేపట్టాలనుకుని మేము ఉద్దేశించాం. కనుక ఈ కార్యక్రమంలో మరి మిగతా వారు కూడా యానంలో ఉండేటువంటి మిగతా వారు ఈ ఆయన యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారతదేశానికి చేసినటువంటి గొప్ప త్యాగాలు, ఆయన యొక్క ఆశయ సిద్ధాంతాలన్నింటినీ కూడా అందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మేము ఉన్నాం. కనుక అదేవిధంగా ఆయన భారతదేశంలో ఆనాడు నైజాం సంస్థానం ప్రత్యేకంగా ఉండి మిగతా యూనియన్, భారత యూనియన్ అంతా కూడా ఒకటిగా ఉండడం, ఆ ఒక్క చిన్న భాగం తెలంగాణ ప్రాంతంలో అది కలవకుండా ఉండడం అనేటువంటిది ఆ రోజు మన భారతదేశానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు నెహ్రూ గారు, అప్పటి ప్రధాని నెహ్రూ గారి యొక్క చొరవతో ఆయన ఒక ఉక్కు మనిషిలాగా అంకుటిత దీక్షతో ఆయన ఎంతో పోరాటం చేసి ఎవరికి భయపడకుండా నైజాం సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయడానికి ఆయన చేసినటువంటి కృషి కానీ, మిగతా అనేక విషయాల్లో ఆయన చేసినటువంటి గొప్ప అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఈనాడు యువత తెలుసుకోవాలి. చాలామంది ఈ నాయకత్వ లక్షణాలను తెలుసుకోవాల్సి వచ్చినప్పుడు అటువంటి గొప్ప త్యాగాలను తెలుసుకోవాలంటే ఇటువంటి గొప్ప నాయకులను మనం గుర్తు చేసుకుని మరి వాటిని మన ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలని, మరి ప్రత్యేకంగా మన యానంలో ఇటు my Bharat, ఇటు ఎన్ఎస్ఎస్ దీన్ని ఘనంగా నిర్వహించాలని మేము ముందుకు వచ్చి మీరు అందరూ సహకరించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.